ప్రైజ్ లార్డ్ అండి. అందరూ బాగున్నారు కదా? రాత్రికాల సమయంలో కొద్ది నిమిషాలు దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, కనికరము గల దేవా, నీకు వందనాలు. ఆశ్చర్యకరుడా, నీకు వందనాలు. ఆలోచనకర్త, నీకు వందనాలు. సర్వాధికారి, నీకు వందనాలు. గొప్ప దేవుడా, నీకు వందనాలు. ప్రభువా, నీ మాట చేత సమస్తమును కలుగజేసిన దేవా, నీకు వందనాలు, వందనాలు, వందనాలు. వేలాది స్తోత్రములు, స్తోత్రములు తండ్రి. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, గొప్ప దేవుడా, నీ స్తోత్రములు దేవా, నీకు వందనాలు ప్రభువా. దేవా తండ్రి, ఉదయకాలం అంతా నీ రెక్కల చాటున భద్రపరిచేవయ్యా, నీకు వందనాలు ప్రభువా. మా ప్రయాణాల్లో, మా రాకపోకలు, మా వాహనాలకు తోడుగా ఉండి ప్రభువ క్షేమకరమైనటువంటి ప్రయాణాలను మాకు అనుగ్రహించవయ్యా, నీకు వందనాలు ప్రభువా. ఉదయకాలము మేము చేసిన ప్రతి పనిలో మాకు తోడుగా ఉన్నావు తండ్రి. వ్యాపారాలు, ఉద్యోగాలు, వృత్తులు, ఆయా పనులలో నిమగ్నమైన ప్రతి ఒక్కరిని ప్రభువ నీ కాపుదలలో భద్రపరిచినందుకు నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం యేసయ్యా, నీకు వందనాలు ప్రభువ. ప్రతి పనిలో తోడుగా ఉండవు దేవా, నీకు వందనాలు ప్రభువ. జ్ఞానము కలిగి తెలివి కలిగి చేయటానికి నీ కృప చూపించావు, నీకు వందనాలు ప్రభువ. గొప్ప దేవుడా, నీ స్తోత్రములు తండ్రి. దేవ, ఉదయకాల సమయం అంతా దేవాతని ప్రభు నీ రెక్కల చాటున భద్రపరిచిన విధానాన్ని బట్టి నీకు స్తోత్రములు చెల్లిస్తా ఉన్నాం తండ్రి. దేవా, ఉదయకాల సమయంలో మేము చేసినటువంటి తప్పులను, పొరపాట్లను దయతో క్షమించమని అడుగుతా ఉన్నాం ప్రభు. అశ్రద్ధగా మేము చేసిన ప్రతి పనిని క్షమించమని అడుగుతా ఉన్నాం ప్రభువా. గొప్ప దేవుడా, నీ స్తోత్రములు. ఈరోజు మేము చేయాలని దేవాతండ్రి అనుకున్నటువంటి పనులు ఏవైతే చేయలేకపోయామో ప్రభా, దయతో క్షమించమని అడుగుతా ఉన్న. మరొకసారి మాకు అవకాశమును దయచేయమని అడుగుతా ఉన్నాం యేసయ్యా, నీకు వందనాలు. ఈ రాత్రికాల సమయంలో కుటుంబంతో కలిసి ఉండటానికి నీ కృప చూపించావు, అందుని బట్టి నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాము ప్రభువా. ఈ రాత్రికాల సమయంలో దేవాతని ప్రవేశయ్యా, ఇదిగో మా పడకల మీదకి మేము వెళ్ళుచుండగా మంచి నిద్రను మాకు అనుగ్రహించండి ప్రభువా. ఎటువంటి చెడు వార్తలు మేము వినకుండా మా బంధువులను, మా స్నేహితులను, దేవా తండ్రి మా కుటుంబస్తులందరినీ ప్రభువ నీ రెక్కల చాటున భద్రపరచమని అడుగుతా ఉన్నాను యేసు, నీకు వందనాలు ప్రభువా. ఈ రాత్రికాల సమయం అంతా ప్రభువా నీ కృపలో భద్రపరచండి. మంచి నిద్రను మాకు అనుగ్రహించమని అడుగుతా ఉన్నాను ప్రభువా. మంచి ఆరోగ్యములు మాకు అనుగ్రహించమని అడుగుతా ఉన్నాం యేసయ్యా, నీకు వందనాలు ప్రభువా. ఈ రాత్రికాల సమయం అంతా క్షేమకరమైనటువంటి రాత్రిగా మా కొరకు చేయమని అడుగుతా ఉన్నాం యేసు, నీకు వందనాలు, వేలాది స్తోత్రములు. ఉదయకాల సమయంలో మేము చేసిన ప్రతి తప్పును, ప్రతి పొరపాటును దయతో క్షమించమని, అటువంటి తప్పులను దేవాతండ్రి మరలా చేయకుండా ఉండటానికి నీ కృప చూపించమని అడుగుతా ఉన్నాం యేసయ్యా, నీకు వందనాలు. దేవా, ఈ రాత్రికాల సమయంలో మమ్మల్ని అందరినీ రెక్కల చాటున భద్రపరచమని యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రార్థనలో ఏకీభవించిన మనందరికీ ప్రభు కృప తోడయుండునుగాక. ఆమేన్.